శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. మనం ఐశ్వర్యానికి ఇరవై ఒక్క మెట్లు గురించి చెప్పుకుంటూ మొదటి మెట్టులో ఐశ్వర్యాన్ని పొందడానికి ఏం చేయాలనేటటువంటి విషయం గురించి చెప్పుకున్నాం. ఇక ఐశ్వర్యానికి రెండవ మెట్టు అనేటటువంటి ఈ video లో మీ జేబులో ధనం నిలవ ఉండడానికి ఏం చేయాలనేటటువంటి ఒక తంత్రం ఒకటి చెప్తాను మీకు. మీరు జాగ్రత్తగా ఈ తంత్రాన్ని పాటించండి. మీ జేబులో ఉన్నటువంటి డబ్బులు మీరు అనుభవించేటటువంటి అవకాశం మీకు కలుగుతుంది. అదేంటయ్యా అంటే, డబ్బుల్ని తోలు పర్సుల్లో పెట్టకండి. తోలు అంటే జంతువుల యొక్క చర్మాలతో చేసినటువంటి లెదర్ పర్సులో కనుక మీరు డబ్బును పెడితే లక్ష్మీదేవి మీ దగ్గరికి రావడానికి ఇష్టపడదు. తద్వారా మీకు ఐశ్వర్య దూరము అవుతుంది. అందువల్ల తోలుతో చేసినటువంటి వాటిలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ లెదర్ పర్సుల్లో డబ్బులు పెట్టకండి. రెగ్జిన్వి దొరుకుతాయి, మీకు కావాలంటే రెగ్జిన్ పర్సులు అంటారు, వాటిలో పెట్టుకోండి. అదేవిధంగా డబ్బులు పెట్టుకునేటప్పుడు ఇష్టం వచ్చినట్టుగా కాగితాలు అలా అలా పెట్టేసేయకండి. ముందు పెద్ద కాగితం, దానికంటే ముందు చక్కగా ఇప్పుడు వంద రూపాయల కాగితం ఉందనుకోండి, అది అక్కడ, దాని ముందు యాభై రూపాయల కాగితం, దాని ముందు ఇరవై రూపాయలు, దాని ముందు పది రూపాయల కాగితాలు, దాని ముందు ఐదు రూపాయల కాగితాలు, ఈ విధంగా ఒక వరుసగా పెట్టుకోండి. ఎక్కువగా తడిసిపోయి కొంతమంది చూడండి, కొంతమంది డబ్బులు ఇస్తే అది చెమట పట్టేసి తడిసిపోయి ముద్ద అయిపోయి ఉంటాయి కాగితాలు. ఆ విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు అని గుర్తనమాట. కాబట్టి చక్కగా మీరు డబ్బుల విషయంలో జాగ్రత్త పాటించండి. అదేవిధంగా ఇంకొక అసలైనటువంటి తంత్రం చెప్తున్నా, ఎప్పుడూ కూడా ఏ రోజు సంపాదించినటువంటి డబ్బు ఆ రోజు ఖర్చు పెట్టకండి. ఒక రాత్రి మీ దగ్గర ఆ డబ్బు నిద్ర చెయ్యాలి. ఈవేళ సంపాదించారుకోండి డబ్బులు, ఈవేళ రాత్రి ఈవేళంతా మీ దగ్గర ఉండి కావాలంటే రేపు ఖర్చు పెట్టుకోండి, అంతే తప్ప ఏ రోజు సంపాదించిన డబ్బులు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఖర్చు పెట్టకండి. అదేవిధంగా డబ్బు విషయంలో ఇంకొక అతి ముఖ్యమైనటువంటి మాట ఏమిటయ్యా అంటే, మీ దగ్గర డబ్బుల్ని మొత్తం జీరో చేసేసుకోకండి. చాలామంది ఏం చేస్తారంటే ఒక రెండు వందల కాగితాలు పెట్టుకుంటారు పర్సులో, ఏదో అవసరం వస్తే ఆ రెండు వందలు ఖర్చు పెట్టేస్తారు. తీరా చూస్తే వాళ్ళ దగ్గర ఏం ఉండవు ఇంకా డబ్బులు. అలా ఎప్పుడూ చేయకండి. మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉందో పర్సులో అందులో సగం కంటే తక్కువే ఖర్చు పెట్టాలి తప్ప సగం కంటే ఎక్కువ ఖర్చు పెడితే మీ దగ్గర డబ్బులు నిలవ ఉండవు, లక్ష్మీ అనుగ్రహం ఉండదు అని గుర్తు. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ జాగ్రత్తలు కనుక పాటిస్తే మీరు ఐశ్వర్యానికి రెండవ మెట్టు ఎక్కినట్లే. మరి ఐశ్వర్యానికి మూడవ మెట్టు ఏమిటి, అదేమిటనేటటువంటి తర్వాత video లో చెప్తాను. మీకు మేము పెట్టినటువంటి ప్రతి video మీకు రావాలంటే కనుక మా Chirravuri foundation YouTube channel subscribe చేసుకుని ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అన్న తర్వాత ఒక చిన్న గంట బొమ్మ వస్తుంది, దాన్ని కూడా అలా నొక్కి యాక్టివేట్ చేసుకోవాలి. చాలామంది అంటున్నారు, గురువుగారు మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం కానీ మాకు వీడియోలు రావట్లేదండి అంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు వీడియోలు రావు. సబ్స్క్రైబ్ అని నొక్కిన తర్వాత అక్కడ గంట బొమ్మ వస్తుంది, దాన్ని కూడా అలా ముట్టుకున్నారనుకోండి గంట బొమ్మ అది యాక్టివేటెడ్ అని కనపడుతుంది అనమాట. గంట బొమ్మ వణుకుతున్నట్టుగా రెండు గీతలు వస్తాయి. కాబట్టి అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు మేము పెట్టినటువంటి వీడియోలన్నీ కూడా వస్తాయి. కాబట్టి చక్కగా ఆ గంట బొమ్మని యాక్టివేట్ చేసుకోండి. మన chirravuri foundation యూట్యూబ్ ఛానల్ని ఇంతకుముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సరే, లేదంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విశేషాలు మనం తరువాయి video లో తెలుసుకుందాం. jayam.